క్లాస్లోకి వెళ్ళిపోదాము. ముందుగా శ్యామలాంబ తల్లికి, నాకు ఇంతటి ధ్యానాన్ని జ్ఞానాన్ని అందించిన నా గురువైనటువంటి బ్రహ్మర్షి సుభాష్ పత్రీజీ గారికి నా ఆత్మ ప్రణామాలు తెలియజేస్తూ, ఆత్మబంధువులందరికీ ఆత్మ ప్రణామాలు అండి. చిన్న కథ చెప్పుకుందాం ఈరోజు, చాలా బాగుంది కథ. విజయుడు విక్రముడు, విజయ సింహుడు విక్రమ సింహుడు, ఇద్దరు కుర్రవాళ్ళ కథ ఇది. పూర్వం మణిపురం అనే ఒక రాజ్యం ఉండేది. ఆ మణిపురంకి రాజు న్యాయసింహుడు. న్యాయసింహుడు నిజంగా పేరుకు తగ్గట్టుగా ఎంతో ఉత్తమమైన వాడు, ప్రజల్ని చక్కగా పరిపాలిస్తూ ఉండేవాడు. ఆయన భార్య ప్రభావతి. ఇద్దరు ఆదర్శ దంపతులు. రాజ్యాన్ని అంటే రాజ్యంలో సకాలంలో వర్షాలు పడితే ఆ రాజ్యం ఎంత బాగుంటుందో, పంటలు పండి ప్రజలందరూ ఎంత ఆనందంగా ఉంటారో ఆ రాజ్యం అంత ఆనందంగా ఉండేది. వీళ్ళు కూడా ప్రజల్ని ఎంతో బాగా చూసుకుంటూ ఉండేది. వాళ్ళిద్దరికీ కొంచెం లేటుగా పిల్లలు పుట్టారు ఇద్దరు. ఫస్ట్ ఒక బాబు పుడతాడు, విజయ సింహుడు అని పేరు పెడతాడు. మళ్ళీ ఒక సంవత్సరంకే ఇంకొక బాబు కూడా పుడతాడు, విక్రమ్ సింహుడు. ఇద్దరు పిల్లలు ఎంత తెలివైన వాళ్ళంటే అన్ని విద్యలు నేర్చుకున్నారు, గుణవంతులు, అల్లరి చిల్లర మాటలు కానీ ఏమి కూడా ఇద్దరు అన్ని విద్యలు నేర్చుకునేవారు. ఆ విద్యలతో పాటు ఇద్దరు జంతువులతో మాట్లాడే భాష నేర్చుకున్నారు. ప్రతి జంతువుతో పక్షులతో కూడా వాళ్ళు మాట్లాడగలరు. ఆ విద్య కూడా నేర్చుకొని ఎంతో ఉత్తమమైన పిల్లల్లాగా ఉండారు. వాళ్ళు చూస్తూ ముచ్చటేసారు ఇద్దరు. అందంకి అందము, చదువు, తెలివితేటలు, ధైర్యం అన్నీ కలగలిపి పిల్లలిద్దరికీ ఉండేది. అలా కాలం గడుస్తుంది. రాణిగారు అంతఃపురం బాల్కనీ బయట కూర్చున్నప్పుడు ఆ ఎదురుగా ఒక పెద్ద వృక్షం ఉండేది, చెట్టు. ఆ చెట్టు మీద గౌరు పక్షి అని ఒక పక్షి ఉండేది. ఆ పక్షి చాలా వింతగా ఉండేది. ఒక్క పక్షి మొదట్లో ఉండేది. రాణి రోజు ఆ పక్షిని చూస్తూ ఉండేది. ఆ చెట్టు మీద చూస్తూ ఉండేటప్పుడు ఆ పక్షికి ఎప్పుడు ఎవరికైనా సరే ఒక తోడు కావాలి కదా, జీవన సాఫల్యం జరగాలి, తోడు ఉండాలి, సంతానం ఉండాలి, అప్పుడు అది వృద్ధి చెందుతుంది. ఈ పక్షికి తోడు లేదు. తర్వాత ఈ పక్షి అలా తిరుగుతూ తిరుగుతున్నప్పుడు ఆ పక్క రాజ్యమైన సింహగిరి రాజ్యంలోని దీనికి ఒక తోడు దొరికింది. అక్కడికి వెళ్ళి ఆ పక్షితో స్నేహం చేసి ఇద్దరికి ప్రేమ అన్నీ కొన్ని రోజుల తర్వాత మళ్ళీ దాన్ని ఇక్కడికి తీసుకొని వచ్చేసింది. ఆ ఆడపక్షిని తీసుకొని ఈ చెట్టు మీదకి మళ్ళీ వచ్చింది. రాణి గారికి ఎంతో ఆనందం అనమాట. రోజు వాటిని చూస్తుంటే ఈవిడికి ఇక్కడ ఆనందంగా ఉండదు. అలాగా రెండు జీవనం చేస్తూ చేస్తూ వాటికి మళ్ళీ గుడ్లు పెట్టింది. అది గూడు కట్టేసి ఆ చెట్టు మీద. ఈవిడికి దగ్గరగా ఉండడం వల్ల అన్ని క్లియర్గా చూస్తూ ఉండేది అనమాట. ఆ చెట్టు మీద రెండు చక్కగా రోజు అవి మాట్లాడుకోవడం, పిల్లలు ఆ గుడ్లు పెట్టడం, మగపక్షి వెళ్ళి ఆహారం తెస్తే ఆడపక్షి ఆ గుడ్ల మీద కూర్చొని అలాగా పిల్లలు పుట్టాయి. ఇంకా అప్పుడే పుట్టాయి పిల్లలు, పాపం రెక్కలు స్కిన్ ఏమీ రాలేదు, పిల్లలు ఇంకా పుట్టాయి. ఆడపక్షి చచ్చిపోయింది. ఆడపక్షి చచ్చిపోగానే పాపం ఈవిడ చూస్తుంది, ఈ మగపక్షి ఆహారం తేవాలి, కానీ బయటికి వెళ్ళాలంటే ఇక్కడ ఒకరు ఉండాలి, వేరే తినేసా. పాపం అది కష్టమో నష్టమో పడి వెళ్ళి వస్తుంది. కానీ చూడడానికి ఎవరో ఒకరు ఉండాలి కదా అని అది ఏం చేసింది, మళ్ళీ ఇంకో పక్షిని పొందు తెచ్చుకుంది, ఇంకో ఆడపక్షిని తెచ్చి పెట్టింది. పెట్టి ఇది బయటికి వెళ్ళగానే ఆడపక్షి ఏం చేసింది, ఆ గూడు విసిరేసింది. ఆ పిల్లలు అప్పుడు చిన్న పిల్లలు, ముందు పుట్టి 2 రోజులు ఇంకేమి కాదు, కింద పడిపోయి చచ్చిపోయారు. ఈ రాణి మనస్సు చుబుక్కుమన్నది చూసి. అంటే పక్షులు వాటికే ఉన్నప్పుడు మనుషులకి ఇంకా ఉంటాయి. ఇంకా అది వెంట చంపేసింది. మనిషి అలా కాదు కదా, సవత్తల్లి వచ్చింది, అది సినిమా మారిపోయిందని అర్థం. ఈవిడికి బుర్రలోకి వచ్చింది. ఇంకా రోజు దిగులు, ఏడుపు ఏడుపు ఏడుపు. రాజుగారు వస్తే చెప్పిందట, రాజా నేను ఒకవేళ ఎప్పుడైనా మరణిస్తే నువ్వు రెండో వివాహం చేసుకోకు, పిల్లలకి అన్యాయం జరుగుతుంది అని రాజు చెప్తే, నువ్వెందుకు మరణం గురించి మాట్లాడతావు, నువ్వెందుకు బాగానే ఉన్నావు కదా అని నేను అన్నాను. లేదు, ఒకవేళ నాకు మరణం వస్తే నువ్వు మాత్రం చేసుకోకంటే, సరే అలాగే చేసుకోని దానికే ఉందని అనేసాను. నిజంగా ఆవిడ ఆ మాట అని ఆ దిగులుతోనే చచ్చిపోయింది ఆవిడ. ఆ బాధ అని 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 ఆ దిగులు పడి నాకేమైపోతే నా పిల్లలు ఏమైపోతారు, ఏమైపోతే జరుగుతుంది లేదు వేరే విషయం, ముందే బుర్రకు తెచ్చుకొని చచ్చిపోయింది. చచ్చిపోయారు పిల్లలిద్దరికి అప్పుడు 12-13 సంవత్సరాల వయసు పిల్లలు ఇంకా. అయితే ఈ సేవకులు అయితే పిల్లలకి అన్నీ చూసేస్తున్నారు, రాజు పిల్లలు కాబట్టి. మరి రాజుకు ఒక తోడు ఉండాలి కదా. అంతఃపురంకి వచ్చేసరికి ఆయన రూమ్కి వెళ్ళేసరికి మాట్లాడడానికి పక్కన ఒకరు ఉండాలి, ఇచ్చేది ఆయన దిగలేదు. సరే ఏం చేస్తాం, వివాహం చేసుకుందాం అని ఆయన మనసుకి కలిగింది. కలగగానే ఏం చెప్పాడు, రాణి చెప్పింది ఎవరైనా వస్తే చూడరని. సర్లే గొప్పింటి వాళ్ళ అమ్మాయి, రాజు కూతురు అనుకో చూడదు, ఒక పేదింటి అమ్మాయి అయితే చూస్తుంది కదా అని ఇంత ఆలోచన వచ్చి మంత్రిని పిలిచి దండోరేయించి మీరు వెతకండి, ఒక పేదింటి అమ్మాయి మనకి ఎవరైనా పర్వాలేదు నేను చేసుకుంటాను అని అంటే, ఆయన అంత జల్లెడపల్లి ఎత్తితే ఒక పాప నిజంగా చాలా అందంగా ఉందాడు చూడడానికి, ఎంతో శౌర్యంగా, 16 ఏళ్ళ వయసు ఉంటుంది, రాజుకు 40 ఏళ్ళు ఉంటాయి. కానీ అప్పుడు వయసు చూసేవారు కాదు కదా వివాహం చేస్తే. ఆ అమ్మాయి చాలా అందంగా ఉంటుంది, వయసులో ఉంది కరెక్ట్గా 16 ఏళ్ళు, అందంగా ఉంటుంది, అంతఃపురంలో చక్కగా చలాకీగా తిరుగుతుంటుంది. ఈ రాజు ఆ మోహంలో పడిపోయాడు. ఆమె సౌందర్యం, ఆవిడ యాక్టివ్ అదంతా చూసి ఇంకా ఆమె మోహంలో పడిపోయి ఆవిడతో కూర్చొని మాట్లాడడం మొదలుపెట్టాడు. ఎవరు వచ్చినా ఆ ప్లేస్లో తల్లి స్థానాన్ని ఎవరు ఇది చేయరు. ఇంకా ఆవిడకి కూడా ఈ పిల్లల మీద ఈర్ష్య మొదలైంది. పిల్లలిద్దరూ నచ్చటం లేదు, ఆయనతో చక్కగా ఉంటుంది, బాగుంటుంది. రాజు కూడా 24 గంటలు ఆవిడతో ఉంటున్నారు, పిల్లల్ని పట్టించుకోలేదు. ఈ పిల్లలు మాత్రం మామూలు చిన్న పిల్లలు 12 అలా ఆడుకుంటున్నారు, తింటున్నారు, తిరుగుతున్నారు. ఇదే ఒకరోజు రాణి ఆ సరస్సులో స్నానం చేస్తుంటే పిల్లలు ఆడుకుంటుంటే బంతి వెళ్ళి ఆవిడకి తగిలింది. తగిలితే ఇంకెంత అంత గగ్గోలు కాదు, ఎంత గోల పెట్టిందంటే రాజు వచ్చేసరికి వీళ్ళిద్దరూ ఒంటి మీద చెయ్యేశారు, వీళ్ళ ఆలోచనలు మంచివి కాదు, వయసు తక్కువ కదా, ఆవిడ 16, వీళ్ళు 12, 13, పెద్ద వయసు తేడా లేదు కదా, వీళ్ళ ఆలోచనలు మంచివి కాదు, నన్ను కూడా తప్పుడు దృష్టిలో ఇంకా లేనిపోనివన్నీ చెప్పి వీళ్ళిద్దరిని చంపియండి అని పెట్టింది.
చంపితే నేను నీ దగ్గర ఉంటా, లేకపోతే నేను వెళ్ళిపోతా. నేను కావాలంటే అది చంపుతావా చంపవా? మొదట అనుకున్నాడు పిల్లల్ని ఎలా చంపుతానని ఆలోచించాడు. అంటే ఆలోచన విధానం చూడండి ఎలా ఉంటుంది. మళ్ళీ రెండోసారి అనుకున్నాడు, భార్య పోతే భార్య వచ్చింది, పిల్లలు పోతే మళ్ళీ పిల్లలు వస్తారు కదా, ఈవిడికి కనొచ్చు కదా, దానికే ఉంది ఈవిడే కావాలని ఆలోచన వచ్చి పిల్లల్ని చంపేద్దాం అని నిర్ణయించి సైనికుల్ని పిలిచాడు. ఈ పిల్లలిద్దరికి ఉన్న వరం ఏంటి? ఒకటి పక్షులతో మాట్లాడుతుంటారు, ఆ భాష వచ్చు ఇలా కదా. వీళ్ళు ఏం చేశారంటే ఈ బాల్కనీలోని ఇంతకుముందు కూర్చుంటున్నప్పుడు వాళ్ళ అమ్మకి ఏ లక్షణం ఉందో వీళ్ళకి అదే. చెట్లు చూసి పక్షుల్ని చూస్తూ ఉండారు. అలా వీళ్ళు ఒక చెట్టు వైపు చూస్తున్నప్పుడు అక్కడ ఒక రెండు రకాల వింత పక్షులు వచ్చేవాట, చాలా వింతగా ఉండేవాట. ఆ రెండింటి వైపు రోజు చూసేవారట. అవి ఉదయం నుంచి వచ్చి సాయంత్రం వరకు వచ్చి మాట్లాడుకొని వెళ్తూ ఉన్నవాడిని వీళ్ళు చూస్తారు. ఒకరోజు ఉదయం నుంచి అవి రాకపోతే వీళ్ళు ఎందుకు రాలేదా అని చెట్టు దగ్గరికి వెళ్ళారు. వెళ్ళేసరికి ఆ రెండు చచ్చిపోయి ఉన్నాయి. అక్కడ చచ్చిపోయి ఉంటే సరే చూసి పాతేద్దాం అన్నప్పుడు ఆ చెట్టు మీద ఒక గుడ్లగూబ ఉంది ముసిలిది. అది చెప్పింది, రాజా దాన్ని పాతేయొద్దు, అది ఒకటి రత్నాల బొమ్మ ఆ పక్షి, ఇంకోటి ముత్యాల వేణి, ఆ రెండు చాలా పవర్ఫుల్ పక్షులు, దానికి శక్తులు ఉన్నాయి. మీరు ఏం చేస్తారంటే వాటిని కాల్చి తినండి, తింటే రత్నాల బొమ్మ తిన్నవాళ్ళు నోట్లో నుంచి నవ్వితే రత్నాలు పడుతూ ఉంటాయి. ముత్యాల వేణిని కాల్చుకొని తింటే కళ్ళంట నీరు వచ్చినప్పుడు ఏడ్చినప్పుడు ముత్యాలు పడుతూ ఉంటాయి. కాబట్టి ఆ శక్తి మీరే తీసుకోండి అని చెప్తే వీళ్ళిద్దరూ వాటిని పాతేయకుండా దాన్ని కాల్చి అన్నదమ్ములిద్దరూ తెలివిగా సగం సగం సర్దుకొని తింటారు. తినడం వల్ల వాళ్ళు నవ్వితే ముత్యాలు పడతాయి, ఏడిస్తే కళ్ళంట నీళ్ళు వస్తాయి. ఈ విషయం మీ రాజ్యం అందరికీ తెలుసు. అందరికీ పిల్లలిద్దరూ చాలా ప్రత్యేకమైన వాళ్ళు, అందమైన వాళ్ళు, బుద్ధి శక్తి అన్ని. రాజు ఏంటి ఇలాంటి చేశాడు, అందరూ బాధపడుతున్నారు. పిల్లల్ని చంపిమన్నాడు, ఇలాంటి శిక్ష వేసాడు, ఇలాంటి పిల్లలు ఎవరికైనా దొరుకుతారా అని చెప్పి బాధపడతారు. కానీ రాజాజ్ఞ, సైనికులు పట్టుకొని వెళ్ళిపోయారు. పట్టుకెళ్ళారు కానీ వాళ్ళ మనస్సు ఒప్పటం లేదు, చంపడానికి మనస్సు ఒప్పట్లేదు. చిన్న పిల్లలు ఇన్ని ప్రత్యేకతలు ఎవరికి ఉంటాయి అని వాళ్ళు బాధపడతారు. కానీ ఏదో ఒకటి మరి చెయ్యాలి తప్పదు అని చెప్పి పిల్లల్ని చంపేద్దామని ఒంగోబెట్టి కత్తి తీసేసరికి ఒక బాణం వచ్చి ఆ కత్తిని కొట్టింది. కత్తి పక్కబడి ఎవరా అని చూస్తే మంత్రి. మంత్రి బుద్ధిమంతుడు, అతని పేరు నిజంగా పేరు తగ్గట్టుగా చాలా మంచి వ్యక్తి అనమాట. మంత్రి వస్తాడు, అరే ఏం చేస్తున్నారా, పిల్లలిద్దరిని చంపేస్తారంటే, మరి రాజుగారు చెప్పారు కదండి, రాజు చెప్పాక తప్పదుగా చంపేస్తామంటే, అరే ఇలాంటి పిల్లలు ఎక్కడైనా దొరుకుతారా, ఎన్ని శక్తులు ఉన్నాయి, ఎంత మంచి పిల్లలు, వదిలేయండి, వాళ్ళే ఎలాగో బతుకుతారు, ఎక్కడికో వెళ్ళి బతుకుతారు అంటే, మరి రాజుగారికి ఏం చెప్పాలి, ఏం చెప్పాలి అంటే ఇక్కడే అడవి ఉంది కదా, ఏవో వేటాడి దాని గుండు తీసుకెళ్ళి చూపించండి చంపేస్తామని చెప్పానంటే సరే అని పిల్లలిద్దరిని వదిలేసి, నాయన వెళ్ళండి ఎక్కడో దగ్గర బతకండి ప్రశాంతంగా అని పిల్లలిద్దరిని పంపించేసి అక్కడే ఉన్న అడవి వేట కుక్కలు వాటిని దొరికితే వాటి గుండు పట్టుకెళ్ళి చంపేస్తాం రాజా అని చెప్పి ఇచ్చేసారు. ఆవిడ ఆనందపడ్డారు. ఆవిడ ఆనందపడ్డది కానీ రాజుకు అప్పటి నుంచి దిగులు మొదలయ్యింది. అంతవరకు తెలియదు, దిగులు మొదలయ్యింది. అయినా సరే ఆవిడ మాటల్లోనే ముంజి ఇలా చేస్తే సర్లే మళ్ళీ తేరుకొని కుదుటపడి ఇద్దరు తిరుగుతున్నారు. ఈ పిల్లలు వెళ్ళిపోతున్నారు అడవి మార్గంగాను ఇద్దరు ఏం దొరికితే అది తినుకొని వీళ్ళు వెళ్తారు. ఈ రాజు ఇక్కడ అలాగా దుఃఖంలోకి వెళ్ళిపోతే, ఒక పక్క ఆమె మోహంలో ఎంత ఉన్నా ఇంకో పక్క పిల్లల్ని చంపేసుకున్నానే అని దుఃఖం ఒక పక్క ఇన్ని కుమిలేదు. పిల్లలు అడవి మార్గంగా వెళ్తూ వెళ్తూ ఒక దగ్గర ఆ తమ్ముడు చెప్పాడు, అని చెప్పాడు, అరే తమ్ముడు నువ్వు ఈ చెట్టు మీద కూర్చో, నేను ఊర్లోకి ఈ దగ్గరలో ఏమైనా ఉన్నా లేకపోతే అడవిలోకి వెళ్ళి ఏవో ఒకటి పట్టుకొని వస్తాను తినడానికి, నువ్వు చెట్టు ఎక్కి కూర్చో అంటే తమ్ముడు ఆ చెట్టు మీద ఎక్కి కూర్చున్నాడు. కూర్చుంటే అన్న ఆహారం తేడానికి వెళ్ళాడు. ఆ చెట్టు మీద రెండు మైనాలు ఉన్నాయి. ఆ మైనాలు రెండు మాట్లాడుకుంటున్నాయి. ఒక మైనా చెప్తుంది, మగది చావు దగ్గరకు వచ్చేసింది, మరణిస్తాను నేను, నీకు కూడా మరణం దగ్గర అయింది, మన ఇద్దరికి ఇంకా అంటే జంతువులకు తెలిసిపోద్ది మరణ సమయం అనేది అనమాట. మరణకాలం వచ్చి మన ఇద్దరం చచ్చిపోతాం. మగది మైనా ఏదుందో నన్ను తింటే వాడికి రాజు అవుతాడు, రాజ్యాధికారం వస్తుంది. ఆడదాన్ని తిన్నవాడు సేవకుడు అవుతాడు. కాబట్టి మనల్ని ఎవరు తింటారో ఒకడు రాజు ఒకడు సేవకులు అవుతారని ఆ మైనా మాట్లాడు. ఈ తమ్ముడు విన్నాడు. విన్న తర్వాత వాడికి మరణ సమయం వచ్చింది, రెండు చచ్చిపోయింది. అన్నయ్య కోసం ఎదురు చూస్తున్నాడు. అన్నయ్య వచ్చాడు, తమ్ముడు ఈరోజు పెద్దగా ఆహారం ఏమి దొరకలేదురా, ఇక కొద్ది పండు దొరికింది ఇదంటే, లేదని ఆహారం ఉంది రా అని చెప్పి ఆ మైనాల్ని చూపించి వాటిని కాల్చాడు బాగా. తమ్ముడు తెలుసు మగ తింటే రాజు అవ్వచ్చు, ఆడ తింటే సేవకుడు అవుతాడు. వాడు ఎంత ఉత్తముడంటే అన్నే రాజు అవ్వాలి, పెద్దవాడు అన్న రాజు అవ్వాలి, నేను సైనికుడైనా పర్వాలేదు సేవకుడిని, నా అన్న దగ్గరే కదా అంత ఆలోచించి అన్నకు మగపక్షిని పెట్టాడు. వీడు ఆడపక్షిని తిన్నాడు. వాడు తిన్నాక చెప్పాడు, అన్నయ్య ఇలాగా మగపక్షి ఎవరు తింటారు రాజు. అదేంట్రా నాకెందుకు ఇచ్చేస్తావు నువ్వంటే, లేదన్నయ్య పెద్దవాడివి అంటే ధర్మం అంత పాటించేవారు, ధర్మంగా నువ్వే కదా రాజు అవ్వాలి, నేను నీ దగ్గర సేవకుడిగా ఉన్నా పర్వాలేదు అని చెప్పి అన్నయ్య ఇద్దరు అంటే అంత అన్యోన్యంగా ఇద్దరు ఉండేవారు. ఆ రాత్రి అక్కడ పడుకున్నారు. పడుకున్న తర్వాత ఇంకొంత దూరం మళ్ళీ ప్రయాణం చేశారు. ఈ వెళ్తున్నప్పుడే వీళ్ళ వయస్సు కూడా పెరుగుతూ పెరుగుతూ వస్తుంది, అడవుల్లోనే జీవితం. ఈలోపే అక్కడే వాళ్ళ కత్తి స్వామి ఏదైతే చిన్నప్పటి నుంచి నేర్చుకున్నారో ఆ విద్యలన్నీ ప్రాక్టీస్ చేసుకుంటూ వాళ్ళు అలా వెళ్తారు. మళ్ళీ ఇంకొక దూరం వెళ్ళిన తర్వాత మళ్ళీ అన్నయ్య చెప్పాడు, తమ్ముడు ఒకసారి చెట్టు ఎక్కి చూడు, చుట్టుపక్కల ఏమైనా కనబడితే నేను వెళ్తానంటే, చెట్టు ఎక్కినప్పుడు అక్కడికి ఒక ఊరు కనబడుతుంది, ఒక నగరం. అన్నయ్య దూరంగా ఒక నగరం కనబడుతుంది అని అంటే, అయితే నేను వెళ్ళి ఏదో ఒకటి పట్టుకొని వస్తాను, నువ్వు చెట్టు మీదే ఉండు అని చెప్పి అన్నయ్య వెళ్ళాడు. అది భాగ్యావతి నగరం. అక్కడికి వెళ్ళారు. వెళ్ళేసరికి అక్కడ రాణి స్వయంవరం జరుగుతుంది. ఆ అమ్మాయి పేరు విద్యావతి. స్వయంవరం జరుగుతుంది. జరిగినప్పుడు ఏం ప్రకటించిందంటే రాణి, భద్రగజం అమ్మాయి చిన్నప్పటి నుంచి ఆ ఏనుగుతో స్నేహం అనమాట. చాలా స్నేహంగా ఆ ఏనుగుతో ఉండేదాన్ని. ఉండడం వలన ఆ ఏనుగు ఎవరి మెడలో అయితే మాలేస్తుందో నేను అతన్నే వివాహం చేసుకుంటాను అని ఆమె చెప్పేసరికి అన్ని దేశాల రాజులు వచ్చి కూర్చున్నారు. ఈ పిల్లవాడు వెళ్ళాడు కదా, అలా రాజ్యంలో ఏవో సంబరాలు జరుగుతున్నాయి, రాజు కోటలో ఏదో జరుగుతుందని కోటలోకి ఈ అబ్బాయి కూడా ప్రవేశించాడు. బట్టలన్నీ మాసిపోయి ఉన్నాయి, మురుగ్గా ఉన్నాయి, ఎప్పటి నుంచో వస్తున్నారు, వీళ్ళు మార్చుకోవడానికి బట్టలు లేవు, ఏమీ లేవు. ఆ లోపలికి వెళ్ళాడు. మామూలు జనంతో పాటు ఈ అబ్బాయి కూడా నిలబడి ఉన్నాడు. స్వయంవరం జరుగుతుంది, రాజులందరూ లోపల ఉన్నారు, సైన్యంతో పాటు వీళ్ళందరూ కొంచెం బయట ఉన్నాడు. ఆ గజం అన్నీ తిరిగి వచ్చి పిల్లడి మెడలోనే మాలేసింది తిన్నంగా. ఆశ్చర్యపోయాడు రాజు, ఇదేమిటిది, ఇంతమంది రాజులను వదిలేసింది, వాడు చూస్తే బికార్లా ఉన్నాడు, ఏమీ బట్టలు బాగాలేవు, మనిషి మీదే మొహం అయితే తేజస్సు ఉంది, ఎందుకు రాజు కొడుకు కాబట్టి మొహం అందంగా ఉంది, శరీరం చూస్తే మాసిపోయింది, మురుగ్గా ఉంది, బట్టలు వీటి మెడలో దండేసింది అని చెప్పి దండ తీయించేశారు. తీయించేసి మళ్ళీ ఏనుగుకి ఇచ్చారు. వాడిని గసిరిసి ఇక్కడ నుంచి వెళ్ళిపో అంటే వాడు వెళ్ళి ఇంకో మూల నిల్చోడు. మళ్ళీ ఏనుగు తిరిగి వెళ్ళి మళ్ళీ వాడి మెడలోనే వేసింది, మళ్ళీ వేసింది. ఇంకా ఈ అమ్మాయి అన్నది, తండ్రి ఏదైనా మనం మాట ప్రకారం ఉండాలి, గజం ఎవరి మెడలో వేస్తే అదే, అబ్బాయి ఎవరైనా పర్వాలేదు, అతనే నా భర్త, నేను ఆయన్నే వివాహం చేసుకుంటానని తండ్రి చెప్తే సరే మరి చేసేది ఏమీ లేక తండ్రి ఆ పిల్లవాడిని తీసుకొచ్చి వాడికి అంతఃపురంలో స్నానం చేయించి బట్టలన్నీ మార్చేసారు. నిజంగా ఎంత సౌందర్యంగా ఉన్నాడంటే ఆశ్చర్యపడ్డాడు రాజు, ఎంత అందంగా ఉన్నాడు. ఆ బట్టలు మార్చారు, నగలేసారు, పిల్లవాడిని చక్కగా తయారు చేసేసరికి రాజు కొడుకు, రాజుల అందమే వేరు. అది చేసి ఆహా పోలే పిల్లవాడు ఏదైతే చాలా అందంగా ఉన్నాడు, నాకు ఎలాగో ఒక్కరితే కూతురు, రాజ్యం వాడిదే కదా, దానికి ఏముందని చెప్పి ఉంచారు. అయితే వీడు అనుకున్నాడు, ఇప్పుడు కళ్యాణం పెట్టారు కదా, కళ్యాణం అయిపోయాక ఒక 2-3 రోజుల తర్వాత నా తమ్ముడు కూడా ఇక్కడికి తెచ్చేసుకుందాం, ఇప్పుడైతే బయటికి వెళ్ళడం అవ్వదు కదా అని ఇతను అనుకున్నాడు. ఇందులో స్వయంవరంకి వచ్చిన ఒక రాజుకి ఈర్ష్య ద్వేషం వచ్చింది, కోపం వచ్చింది. ఆమె చాలా అందగత్తె, చేసుకుందాం అనుకున్నాడు. అతను మధుకరుడు అతని పేరు. ఆయన కోపం వచ్చి అక్కడి నుంచి వెళ్ళిపోయి వాళ్ళ రాజ్యంలో దండోరా వేశారు. ఎవరైతే ఆ రాకుమారిని ఎత్తుకొని తీసుకొస్తారో, ఆమెకు ఆ వివాహం అయిపోయినా సరే ఎవరైతే ఎత్తుకొని తీసుకొస్తారో విద్యావతిని అంగరాజ్యం ఇస్తానని ప్రకటించారు. చాలామంది వివాహం అయిపోయిన స్త్రీని తీసుకొచ్చి ఇవ్వడం ధర్మం కాదు కాబట్టి మేము వెళ్ళలేం. కానీ ఒక ముసలమ్మ, నేను తీసుకొస్తే నాకు మనవడికి రాజ్యం వస్తుంది కదా, నేను వెళ్తానని దురుద్దేశంతో నేను వెళ్తాను రాజ్యాన్ని. ఆవిడ దగ్గర ఒక మంత్రం ఉంటుంది, మంచం, ఆ మంత్రం ఉందన్నమాట. అది ఎక్కడికైనా ఎగిరి వెళ్ళిపోతుంది. అలాగా ఆ ముసలమ్మ ఆ మంచం మీద రాజ్యంలో ప్రవేశించి ఆ మంచాన్ని ఒక రాణి గదిలోనే ఒక మూలన ఏర్పాటు చేసి రాజు దగ్గరికి వెళ్ళి పని అడిగి జాయిన్ అయిపోయింది. ఎక్కడ వీళ్ళిద్దరి దగ్గర పని ఏర్పాటు చేసుకుంది. వీళ్ళిద్దరు కొత్త దంపతులు, వయసులో ఉన్నారు, చక్కగా ఆనందంగా గడుపుతుంటే ముసలమ్మ అన్ని అందిస్తూ ఉండేది అన్ని. వీళ్ళకి అలాగా ఆమె అలవాటు పడిపోయింది. వీళ్ళకి ఇక్కడ 4 రోజులు అయిపోతుంది, 5 రోజులు అయిపోతుంది, అన్నయ్య రాలే. అన్నయ్యకి ఏమైందా ఏటని వీడు బయలుదేరాడు.
బయలుదేరి రాజ్యంలోకి వస్తున్నాడు నడుచుకొని. అక్కడ ముసలమ్మ ఒక 5-6 రోజులు నెమ్మదిగా వీళ్ళకి అలవాటు అయిపోయి ఇచ్చేస్తే ఆ పిల్లవాడికి పాలు ఇవ్వడం, పళ్ళు అందించడం, వంట అన్నీ చేసాం. అలా రాత్రి ఇచ్చిన పాలల్లో విషం కలిపేస్తుంది. విషం కలిపేసరికి పిల్లవాడు తాగేసి మరణించాడు. మరణించేసరికి ఇంకా పెళ్ళి అయ్యి 5 రోజులు 6 రోజులు అవ్వలేదు, మరణించాడు. ఇంత అంత దుఃఖం కాదు, ఆ పిల్ల ఏడుస్తుంది, ఎంతో అన్యోన్యంగా గడిపాము 5 రోజులు, చచ్చిపోయాడు, ఏడుస్తుంది. రాజు తీసుకెళ్ళి అంత్యక్రియలు అవి చేయించాడు. పాప ఏడుస్తుంది. ఈ ముసలమ్మ ఏం చేసింది, ఓదార్చి కూర్చోబెట్టి అన్నీ చేసి ఆ అమ్మాయి ఏడుస్తుంటే ఆవిడ మంచం మీద తీసుకెళ్ళి కూర్చోబెట్టింది. కూర్చోబెట్టి ఓదార్చి పాముతుంటే ముసలమ్మ పెద్ద ఆవిడ కదా అని ఒళ్ళో తలపెట్టుకుని ఆవిడ పడుకో అలా నిద్రలోకి వెళ్ళిపోయింది. నిద్రలోకి వెళ్ళేసరికి ఇదే సమయం రాత్రి మరి ఎవరు లేరని ఆ మంచంకి పవర్ ఉంది కదా, మంచంతో తీసుకెళ్ళిపోయింది. తీసుకెళ్ళిపోయి వెళ్ళిపోతున్నారు. అలా ఆకాశంలోకి వెళ్ళి పైకి వెళ్ళేసరికి చల్ల గాలి వస్తుంది కదా, ఆ గాలికి ఈ అమ్మాయికి తెలివి వచ్చింది, చలేస్తుంది ఏంటి అని. చూసేసరికి ఆకాశంలో ఉన్నారు. చూస్తే కోట నుంచి దూరంగా వచ్చేసారు. అప్పుడు ఈ అమ్మాయికి అర్థమైంది, మంచిది కదా, అయితే నా భర్తను చంపింది కూడా తినే, కాబట్టి నన్ను ఏదో చేయడానికి తీసుకెళ్తుందని అక్కడి నుంచి దూకేసింది. దూకేసరికి కింద నది ఉంది, నదిలో పడిపోయింది. ఈ ముసలమ్మ మధ్యలో ఆపలేదు, వెళ్ళలేదు, ఈమె వెళ్ళిపోయింది రాజ్యానికి. ఆమె నదిలో పడిపోయింది. ఈ పిల్లవాడు వస్తున్నాడు కదా తమ్ముడు విక్రమసింహుడు, వాడు ఆ నది దగ్గర నీళ్ళు తాగడానికి వచ్చాడు. వచ్చేసరికి ఈ ఒడ్డు కొట్టుకొని వచ్చి ఉన్నారు. వెంటనే ఈమె లాగి పొట్టది నొక్కి నీళ్ళన్నీ బయటికి వెళ్ళేలా చూస్తే కళ్ళు తెరిచింది. కళ్ళు తెరిచినప్పుడు అడిగాడు, ఎవరు మీరు, ఏటైందంటే, ఇలా నేను పలానా దేశపు రాణిని, నా పేరు విద్యావతి, నాకు వివాహం జరిగింది ఈ మధ్య, 5-6 రోజులు అవుతుంది, నా భర్త మరణించాడు, తన పేరు విజయసింహుడు అని చెప్పింది. వెంటనే వీడు ఏడవడం మొదలు పెట్టాడు. విజయసింహుడు ఏడిస్తే వీడికి ముత్యాలు పడుతున్నాయి. ఆమె అది ఎందుకంటే వాడు నవ్వితే రత్నాలు పడింది, నా భర్త నవ్వితే రత్నాలు పడతాయి అని చెప్పింది. వీడికి ఇంకా అర్థమైపోయింది నా అన్నదమ్ముడే అయితే అనేసి. అంటే ఏడిస్తే ముత్యాలు పడ్డాయా అని అంటే నా భర్త ఇప్పటి వరకు ఏడవలేదు, నవ్వుతూనే ఉన్నాడు నా దగ్గర, కానీ నవ్వుతున్నప్పుడల్లా రత్నాలు పడుతూనే ఉండేవి. వీడికి అర్థమైపోయింది నా అన్నదమ్ముడే, నా అన్నదమ్ముడు చచ్చిపోయాడు అని చెప్పి ఏడుస్తున్నాడు. ఆ అమ్మాయి ఈ అబ్బాయిని పట్టుకొని ఏడుస్తూ ఆ అమ్మాయి కూడా మరణించేసింది. మరణించేసరికి వీడికి ఏం వదిన చచ్చిపోయింది, అన్నయ్య చచ్చిపోయాడు, ఇంక నేను ఎందుకు బతకాలి అసలు, ఇంక దేనికోసం ఇదంతా, నా తండ్రి తగిలిస్తాడు పిన్నతల్లి మాటలు విని, మరి నాకు ఏ తోడు లేదు, నేను ఇంక చచ్చిపోతానని చెప్పి ఆవిడని అక్కడ విడిచిపెట్టేసి అడవిలోకి వెళ్ళిపోయి ఒక చెట్టు ఉంటే దానికి ఊరేసుకుందామని చెట్టు ఎక్కేశాడు. ఎక్కేసరికి అక్కడికి ఒక ముసలమ్మ వస్తుంది. అవ్వ వచ్చి ఆవిడ కేకలేస్తుంది, నాయన ఎందుకు నాయన ఆత్మహత్య చేసుకుంటున్నావు, మహాపాపం, కిందకి దిగు, నువ్వు దిగు, నీతో మాట్లాడతాను, నీకు నేను మంత్రశక్తిని ఇస్తాను, నువ్వు రా కిందకని నచ్చ చెప్తే కిందకు వస్తాడు.
అప్పుడు అది చెప్తుంది, ఏం జరిగింది నాయన అంటే, నా అన్నయ్య చనిపోయాడు, నా వదిన చనిపోయింది, నా పరిస్థితి ఎలా ఉందంటే, అయితే నా దగ్గర ఒక మంత్రం ఉంది, నీకు ఇస్తా, నేను పలానా దగ్గర తీసుకెళ్తాను, నీవు ఆ మంత్రాన్ని ఉపయోగిస్తే చచ్చిపోయిన వాళ్ళు బతుకుతారు, కాబట్టి నువ్వు నాతో రా. ఆవిడ మాటలు నమ్మి వెళ్తాడు, వెనక్కి తీసుకెళ్తాడు. ఆయన తీసుకెళ్ళిన చోట ఒక వ్యక్తి చనిపోయి ఉంటాడు, ముసలి వ్యక్తి. ఈయన చూసి ఆశ్చర్యపోతాడు, ఇక్కడ తీసుకొచ్చావు అంటే, ఆయన నా భర్త, ఆయన నేను ఎన్నో ఏళ్ళు తపస్సు చేస్తాము, మా ఇద్దరు ఎన్నో ఏళ్ళ నుంచి బతుకుతూనే ఉన్నాము, మాకు ఒక వరం ఉంది, నా భర్త చిటికెన వేలు వెరీ వెరీ పవర్ఫుల్, మరి చాలా శక్తివంతమైన ఇది. అది దాని రక్తం చుక్క దేని మీద పడుతుందో వాళ్ళు ఎముక, ఎవరైనా సరే చచ్చిపోయిన వాడు ఎంత చిన్న ఎముకున్నా ఎముక మీద రక్తం పడితే చాలు వాళ్ళు బతుకుతారు, ఆ పవర్ ఉంది. కాబట్టి నీకు ఇప్పిస్తా ఆ శక్తి, ఇంకా మాకు బతకాలన్న ఆశ లేదు, ఎన్నో వేల సంవత్సరాల నుంచి మేము బతికేస్తున్నాం, ఇది మరి మాకు ఇంకా అక్కర్లేదు జీవితం అనిపించింది, కాబట్టి నాకు ఒక్క సాయం చేయి, నా భర్త శక్తి నీకు ఇప్పిస్తా, ఆయనకి కొడుకుగా అంత్యక్రియలు చేయి చాలు అని అడుగుతుంది. అలాగే అని చెప్తే భర్త చిటికెన వేలు కట్ చేయిస్తుంది. ఈ అబ్బాయి చిటికెన వేలు కట్ చేయించి భర్త చిటికెన వేలు ఈ అబ్బాయి చిటికెన వేలుకి అంటించేస్తారు, అది అతుక్కుపోదు. అంటే ఇప్పుడు ఈ అబ్బాయికి చిటికెన వేలులో పవర్ అన్నమాట, పవర్ వచ్చింది. అప్పుడు అంటది, నా భర్తకి అంత్యక్రియలు చేయనైనా నీ అన్నదమ్ముడు బతికిద్దామంటే వెంటనే అతనికి అంత్యక్రియలు చేసి కొడుకుగా ఏవైతే చేయాలో అవన్నీ చేసి ఆ అస్థికలు కూడా నదిలో కలుపుతాడు. అప్పుడు వాళ్ళిద్దరు కలిసి వెళ్తారు. అన్నదమ్ముడు అక్కడ 5-6 రోజులు అవుతుందిగా మరణించి కాల్చి, రాజు అల్లుడు కాబట్టి ప్రత్యేకంగా ఉంటది అందరితో కాకుండా. శ్మశానంకి వెళ్ళేసరికి ఆ శ్మశానం కాట కాపిని అడిగితే చెప్తాడు, అదే రాజుగారిది అల్లుడిది కాల్చిందంటే. అక్కడికి వెళ్తే ఆ బూడిదలు అన్నీ ఎతికితే ఇంత దుమ్ము దొరుకుతుంది. ఆ దుమ్ముకి ఈ అబ్బాయి చిటికిన వేలు కన్నం పెట్టి ఆ రక్తం వస్తే దాని మీద వేయగానే అన్నదమ్ముడు బతికి వచ్చాడు పైకి. విజయసింహుడు అన్నదమ్ముడు వచ్చేసరికి ఎంత ఆనందం కాదు, కౌగులించుకొని చిన్నప్పటి నుంచి సంవత్సరం తేడా ఒకేలా కలిసి పెరిగారు, ఎంత అంత ఆనందం కాదు. తమ్ముడు ఏమైందంటే, ఏం లేదులే అన్నయ్య అంత బాగానే ఉంది రావచ్చి. ఈ అన్నదమ్ముడు బతికిన దీంట్లో ఈమెను మర్చిపోయారు, వదిన అక్కడ చనిపోయింది కదా ఆవిడ బతికించాలన్న విషయం మర్చిపోయారు ఇద్దరు. మర్చిపోయి రండి ఇక్కడి నుంచి వెళ్ళిపోదాం అన్నయ్య మనము అనేసి అంటే సరే అంటే ఆవిడ చెప్తుంది, నాయన ఎప్పుడైనా సరే నాకు అంత్యక్రియలు చేయనప్పుడు ఒక్కసారి నేను తలుచుకుంటాను, తల్లి స్థానంలో ఉన్నాను కాబట్టి నాకు మీరు ఎప్పుడైనా అంత్యక్రియ అంటే తప్పకుండా తల్లి అని ఎంత శక్తిని ఇచ్చింది ఆవిడ. ఆవిడ వాగ్దానం చేసి ఆయన వెళ్ళిపోతాడు. ఇద్దరు కలిసి వెళ్తూ ఉంటే పెద్ద గంధపు తోట అన్నమాట, గంధపు చెట్లు ఉంటే మంచి సువాసన. ఆ తోట దగ్గరికి వెళ్తారు. అక్కడ రాజహంసలు ఉంటాయి పైన చెట్టు మీద, అవి పిల్లలు పెట్టాయి, పిల్లలు అయ్యి ఉన్నాయి. ఆ రెండు పక్షులు లేవు, బయటికి వెళ్ళాయి. బయటికి వెళ్ళినప్పుడు మీకు పక్షి భాష తెలుసు కదా, పిల్లలు అరుస్తున్నాయి, మామూలుగా అరిచేది భయంగా అరుస్తున్నాయి రక్షించమని. ఏంటని చూసరికి ఒక పాము వెళ్తుంది అనమాట అవి తినేయడానికి. వెంటనే ఈ పిల్లవారు ఆ పాముని నరికేసి ఆ పక్షి పిల్లల్ని రక్షిస్తారు. ఆ రెండు రాజహంసలు తిరిగి వచ్చేసరికి పిల్లలు చెప్తాయి ఏం జరిగిందో.
ఇలాగ పాము వచ్చి మమ్మల్ని చంపిపోతే పలానా వాళ్ళు రక్షించారు. వెంటనే ఆ రాజహంసలు కిందకు వచ్చి వీళ్ళు పడుకొని ఉంటారు. పడుకొని ఉంటే వెళ్ళి అవి వాళ్ళకి మెచ్చుకుంటాయి అన్నమాట. నాకు నిజంగా ఆనందంగా ఉంది, ఎన్నో ఏళ్ళ నుంచి మేము పిల్లలు పెడుతున్నాం, ఆ పాము చంపేస్తుంది, ఇది మాకు ఎన్నో సంతానమో చెప్పలేము, కానీ అంత బాధలు పడ్డాం, ఈరోజు నీ వల్ల మా పిల్లలు బతికారు కాబట్టి మాకు చాలా ఆనందంగా ఉందని చెప్పి కౌగులించుకొని వాళ్ళు కృతజ్ఞతలు చెప్తాయి. చెప్పుకొని వాటితో స్నేహం ఏర్పడుతుంది. ఇలా తోటలోనే ఉండిపోతారు, వాటిలో స్నేహం ఆహారం తెచ్చుకొని తింటారు. ఇంకా వీళ్ళకి ఇంకో లేదు కదా ఎక్కడ ఏది, అక్కడే దొరుకుతుంది. అక్కడికి ఆ దేశ రాణి వస్తుంది, పూలబంతి అని. ఆమె చాలా అందగత్తె. ఆ రాణి ఆ గంధపు తోటలకు వస్తూ వెళ్తూ వస్తూ వెళ్తూ ఉండేది. ఈ యువకుడు పెద్దోడు ఉన్నాడు కదా, ఈ విజయసింహుడు ఆమెను ఇష్టపడతాడు, చూసి ఆమెని ప్రేమిస్తాడు. ఆమె కూడా ఈయన చూసి ఇష్టపడతారు. ఇద్దరు మాట్లాడుకోరు కానీ ఒకరినొకరు చూసి ఇద్దరు ఇష్టపడుతూ ఉంటారు. ఒకరోజు ఈ రాజహంస చేత ఉత్తరం పంపిస్తాడు విజయసింహుడు ఆ అమ్మాయికి కోటలోకి, నేను రాత్రికి వస్తాను, నీతో మాట్లాడాలని అనుకుంటున్నాను అని చెప్పి నువ్వంటే ఇష్టం అని ఉత్తరం పంపిస్తాడు. ఆమె ప్రత్యుత్తరం పంపిస్తాడు, నాకు కూడా ఇష్టమే, నిన్ను చూసిన దగ్గర నుంచి నేను కూడా ఇష్టపడుతున్నాను రా అని చెప్పి పంపేశారు. ఈ రాజహంస ఎవ్వరికి తెలియకుండా అర్ధరాత్రి తన మీద దాని అబ్బాయిని తీసుకుంటూ వెళ్ళేది ఆ కోటలోకి. వాళ్ళిద్దరు రాత్రి అంతా చాలా ఆనందంగా గడుపుతూ గడుపుతూ కలయిక కూడా జరిగిపోతూ ఉండేది. ఈ తెల్లవారు ముసలి వాళ్ళు వచ్చేస్తారు. ఈవిడికి ఒక ముసలమ్మ ఉంటుంది సేవకురాలు. ఆమె వచ్చి పరుపు సర్దడం, చూడడం, ఈ ప్రవర్తనలో తేడా అన్నీ గమనించి రాజు చెప్తుంది, రాజా అంతఃపురంలోకి రాత్రి ఎవరో పురుషుడు వస్తున్నాడు, నీ కుమార్తె ఆయనతో ఉంటున్నది అని చెప్తాడు. రాజు కాపలా పెడతాడు, అయినా దొరకడు వీడు. ఎలా పట్టుకోవాలి అని చూస్తారు. చూసి ఒకరోజు వీడు వచ్చిన తర్వాత రాత్రి ఏం జరుగుతుందంటే, ఇద్దరు రాత్రి ఎంతో సేపు మేల్కొని ఉండి తెల్లవారు పడుకుని పోతారు. పడుకుని పోయేసరికి సూర్యోదయం అయిపోతుంది. ఎప్పుడైతే ఆ ఎండ పడుతుందో ముఖం మీద కళ్ళు తెరిచి చూస్తాడు, అయ్యో ఎక్కడే ఉండిపోయాను, అందరూ లెగిస్తారు, ఎలా బయటికి వెళ్ళాలి, ఇంకేంటే ఆమె వచ్చేస్తుంది. తలుపులు తీసరికి దొరికేస్తారు ఇద్దరు. అప్పుడు ఆ రాజు పట్టుకొని చంపిమని చెప్తాడు. ఎంత ధైర్యం నీకు, వీళ్ళందరూ తోట దగ్గర ఉంటారు, మామూలు కుర్రవాడు అనుకొని చంపేయండి వీడిని ఎలా అయినా సరే. ఆ యువరాణి ఒప్పుకోదు, అతన్ని చంపేస్తే నేను కూడా చచ్చిపోతాను అని. నీకు రాజునిచ్చి చేద్దాం అనుకుంటే వాడే తోటల్లో తిరుగుతున్నాడు, వాడిని చేసుకుంటావా అంటే, లేదు నేను అతన్నే చేసుకుంటాను. తండ్రి అంటే నేను రాజుకే ఇస్తా, రాజకుమారుడికే, మామూలు వ్యక్తికి ఇవ్వను. ఇద్దరి మధ్యన కూడా అప్పుడు నోరుస్తాడు, ఇన్ని సంవత్సరాలు ఎప్పుడు వాడు, నేను కూడా రాజకుమారుడిని, మణిపురం రాజ్యం మాది, న్యాయసింహుడు యొక్క కుమారుడిని నేను అని చెప్తాడు. అప్పుడు ఈయన అంటాడు, న్యాయసింహుడు ఇతనిద్దరు స్నేహితుడు.
ఇద్దరు స్నేహితులు. నాయన, నీ తండ్రి నాకు తెలుసు, నీ తండ్రి బహు కష్టంలో ఉన్నాడు, మీ గురించి దుఃఖించి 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 బాధలు అనారోగ్యంతో ఆయన కళ్ళు పోయాయి, రాజ్యం చీకటి అయిపోయింది. నీ పిల్ల తల్లి తను చేసుకున్న తప్పు తెలిసింది, ఎందుకు పిల్లలు పుట్టలేదు, ఉన్న పిల్లలు వెళ్ళిపోయారు, మాకు తలకొరువు పెట్టిన వాళ్ళు కూడా లేరు, ఎంత తప్పు చేశానని బాధపడుతున్నారు, రాజ్యాన్ని ఏలే వాళ్ళే లేకుండా అయిపోయింది. నాయన, ముందు నీ రాజ్యానికి వెళ్దాము, నా కుమార్తెనిచ్చి వివాహం చేస్తానని చెప్పి ఆమెనిచ్చి పూలబంతినిచ్చి వివాహం చేసి వీళ్ళందరూ పుష్పక విమానంలో రాజ్యానికి వెళ్తారు. వాళ్ళ రాజ్యానికి అక్కడికి వెళ్ళి దిగేసరికి అందరూ వింతగా చూస్తున్నారు, ఎక్కడి నుంచో విమానం వచ్చింది. అందులో పిల్లవాళ్ళు ఎప్పుడు 12-13 సంవత్సరాలు, ఇప్పుడు 20 ఏళ్ళు వచ్చేసాయి ఇద్దరు పెద్దవాళ్ళు. ఎవరు గుర్తుపట్టట్లేదు, కానీ ఎవరి పిల్లలని అందరూ చూస్తున్నారు. మంత్రి గుర్తుపట్టాడు. మంత్రికి తెలుసు కదా, విడిచిపెట్టేశాడు, పంపించాడు. మంత్రి గుర్తుపట్టాడు, గుర్తుపట్టి తీసుకెళ్ళి పిల్లలకు ఇంకో వరం ఉందిగా, ఏడుస్తుంటే కళ్ళంట ముత్యాలు, తండ్రిని చూసి ఏడుస్తున్నారు. తండ్రి బాధ ముసలాడు అయిపోయాడు, కళ్ళు కనబడట్లేదు, దుఃఖంలో ఉన్నాడు. ఆ తండ్రిని చూస్తే ఏడుస్తే ముత్యాలు పడతారు. అప్పుడు వీళ్ళెవరు నా కుమారులు, ఇంతటి వరం ఎవరికీ లేదు, వీళ్ళకే ఉంది, నా కుమారులు ఇద్దరు తిరిగి నా రాజ్యంలోకి వచ్చారని చెప్పి ఆ తండ్రి దగ్గరికి తీసుకొని ఉన్నాడు. తీసుకొని ఆనందంగా ఉన్నప్పుడు తండ్రి అంటాడు, రాజ్యంలో ఎవరు రాజు అవుతారో మీరే నిర్ణయించుకోండి, మీ ఇద్దరిలో ఎవరికైనా ఇస్తానంటే పెద్దవాడు అంటాడు, నాకు 2 రాజ్యాలు ఉన్నాయి, ఒకటి ఈమెను చేసుకున్నాడు, ఇంకోటి విద్యావతి చనిపోయింది కదా, ఆయనకి ఒక కుమార్తె, ఆ రాజ్యానికి రాజునే ఈ రాజ్యానికి రాజు, తమ్ముడికి ఏం లేదు కాబట్టి తమ్ముడికి మన రాజ్యం ఇచ్చేయండి, నేను అక్కడ 2 రాజ్యాలు ఉన్నాయని చెప్పి అన్నదమ్ముడు అంటాడు. ఆ మాట అన్నప్పుడు అది గుర్తొస్తుంది. అన్నయ్య అక్కడ అన్నయ్య అంటాడు, అరే తమ్ముడు నన్ను బతికించే వదినేమిరా వదిలేస్తావు, ఇద్దరము మర్చిపోయాము ఆమెని ఆ నది దగ్గర అని అంటారు. అని తర్వాత అని వీళ్ళకుందగా ఒక్క బోన్ దొరికినా చాలు, ఇద్దరు వెంటనే పదన్నయ్య వెళ్దామని పుష్పక విమానం వెళ్ళేసరికి అది ఎండిపోయి బాగిదే ఎప్పుడో చనిపోయారు. ఆ బోన్ మాత్రం ఉంది కదా, ఎండిపోయి స్కెల్టన్, దాని మీద ఒక రక్త చుక్క వేసేసరికి ఆమె లేచి కూర్చుంది, బతికింది. బతికేసరికి మొదటి వాడికి ఇద్దరు భార్యలు. ఈ రాజ్యం ఇచ్చారు కదా రెండో భార్యని, ఆయనకి ఒక మంత్రి ఉన్నాడు. ఈ చిన్నవాడిని చూసి ఆయన ఎంతో ముచ్చట పడిపోయాడు, ఎంత అందంగా ఉన్నాడో ఏమి, నా కుమార్తెను ఇస్తానని చెప్పి ఆ పూల బంతి తాలూకా ఆ మంత్రి ఏం చేశాడు, ఈ చిన్నవాడికి ఆయన కుమార్తెని ఇచ్చాడు. ఒక రాజకుమారిని ఒక మంత్రి కుమారుని చేసుకొని ఇద్దరు వివాహం చేసుకొని ఆనందంగా రాజ్యం ఏలుతూ ఉన్నారు. కథ కంచికి మనం సమాప్తం. కర్మానుసారం ఇది. ఎంతటి వాళ్ళకైనా కర్మ నుంచి రాజు కొడుకైనా పేద కొడుకైనా ఎవరైనా సరే కర్మ అనుభవించవలసిందే. కర్మను ఎవరు తప్పించలేరు అనమాట. ఇందులో నీతి అదే. వాళ్ళు ఎన్నైనా మళ్ళీ ఆనందం వస్తుంది, మళ్ళీ సుఖం వస్తుంది. ఈ లోపు కర్మ ఉంటే ఆ కర్మ ఖచ్చితంగా అనుభవించే తీరాలి. అది నీతి. సో.
Now.